అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీ, numerology, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడంటే పుట్టిన పిల్లలకి కానివ్వండి, గత కొన్నేళ్లుగా జాతక పరంగా చూసి చాలా జాగ్రత్తగా పేర్లు పెడుతున్నారు. కానీ ఇప్పటికే ఉన్న పెద్దవాళ్ళు కానివ్వండి, కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానివ్వండి, అప్పట్లో నక్షత్ర పరంగా చూసి పెడుతూ ఉండేవాళ్ళు పేర్లు. సో అది మంచిదని వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ ఇప్పటికీ కొన్ని సమస్యలు చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగాలి అంటే జాతక పరంగా ఎలాంటి పేర్లు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
పేరు అంటే మనం ఎందరూ ఏమనుకుంటారంటే చిన్న పిల్లలకే పేరు పెట్టాలన్నా అట్లానే ఉంటాయి. అంటే వాళ్ళ కొరకమని కాదు, పెద్దవాళ్ళు కూడా తప్పకుండా కరెక్షన్ చేయించుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం ఒకరికి జాతకంలో వాళ్ళకి ఎట్లా వాళ్ళకి ఆ పేరు సెలెక్ట్ చేస్తాం అనేది ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి ఒకరికి నేమ్ సెలెక్ట్ చేయాలంటే మనం ఎప్పుడు ఏం చేస్తామంటే ఫుల్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ అడుగుతాం. అంటే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఏ లగ్నంలో పుట్టారు, అసలు ఏ నక్షత్రంలో పుట్టారు అనేది ఫస్ట్ మనం తెలుసుకుంటాం. వాళ్ళ జాతక పరంగా ఇప్పుడు మేష లగ్నమే తీసుకుంటాం. సో మేష లగ్నానికి యోగకారకుడు గురు, తర్వాత సూర్యుడు, రెండు గ్రహాలు యోగంగా ఉంటుంది. వాళ్ళ చక్రంలో వీళ్ళకి 1లో కానీ 3లో కానీ పెట్టవచ్చమని చెప్పి నేను సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఒకవేళ 1 సెట్ అవ్వకపోతే 3లో పెడతాం, సరే 3 సెట్ అవ్వకపోతే 1లో పెడతాం. బట్ ఏదో ఒక ఆప్షన్స్ ఉంటుంది. వీళ్ళకి నేమ్ అనేది ఇప్పుడు చూడండి, చాలా మందిలో అప్పట్లో కాలంలో ఏం చేస్తారంటే నక్షత్ర పరంగా సెలెక్ట్ చేసి పెట్టుకునేవాళ్ళు. కానీ అది ఆ నంబర్స్ వైజ్ వాళ్ళకి బాగుందా అంటే అసలు తెలియదు. నక్షత్రానికి ఈ స్టార్టింగ్ లెటరే అని చెప్తారు. ఇప్పుడు ఒక నక్షత్రంలో పుట్టారు అనుకోండి, ఇప్పుడు అశ్విని అంటే స్టార్టింగ్లో ఎస్లోనే పెడతారు అనుకోండి, బట్ అది సెట్ అవుతుందంటే లేదు. ఇప్పుడు ఒక నేమ్ సుభాష్ని పెట్టుకుంటారు, బట్ అయితే వాళ్ళకి ఆ నెంబర్ పవర్ కలిసి రాకపోతే, కానీ వాళ్ళకి చక్రం ప్రకారం ఏం చేస్తామంటే మేము స్టార్టింగ్ లెటర్ అనేది అవసరం లేదు, చక్రంలో వాళ్ళకి ఆ నెంబర్ సెట్ అవుతుందా లేదా చూడాలి. ఎందుకంటే నెంబర్ అనేటప్పుడు ఒక్కొక్క గ్రహానికి సంబంధించిందిదా ఒక నెంబర్. ఇప్పుడు 1 అంటే సూర్యుడు. జనరల్గా వాళ్ళకి ఆ 1 పవర్ అనేది వాళ్ళ లగ్నం మేష లగ్నానికి యోగంగా ఉన్నప్పుడు వాళ్ళకి ఆ నంబర్ ప్రకారం మనం నేమ్ అనేది సెలెక్ట్ చేస్తాం. సరే, ఇప్పుడు చిన్నపిల్లలకు న్యూ నేమ్ కాబట్టి మనం పెట్టేస్తాము, 1 పవర్లో సెలెక్ట్ చేసి అది మంచిగా ఫాలో అవుతారు, బాగానే ఉంటారు. అలానే పెద్దవాళ్ళకి సరే ఇప్పుడు కరెక్షన్స్ అంటే ఎట్లా చేయాలని కొన్ని డౌట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అఫీషియల్గా అన్నీ మార్చుకోలేము కదా, ఎందుకంటే వాళ్ళకి డాక్యుమెంట్స్ కానీ వాళ్ళకి ఒకవేళ వాళ్ళ ఆధార్ ఐడి కానీ అన్నిట్లో వాళ్ళు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనం ఇది గెసెట్లో మార్చాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఎలా కరెక్షన్ నేను ఇస్తానంటే మన క్లయింట్కి ఇప్పుడు వాళ్ళకి జాతకం చాలా బాగుంటుంది, దశ మంచిగా ఉంది, వాళ్ళకి గోచార రీతిగా కూడా గ్రహాలు బాగానే ఉంది, కానీ సమస్యలు అయితే ఉంది. బట్ ఇది ఎందుకు వచ్చింది అంటే వాళ్ళ చక్రంలో నేమ్ బాగలేకపోతే, అంటే జాతకం బాగున్నప్పుడు వాళ్ళకి తప్పకుండా వాళ్ళు అన్నీ బాగుండాలి కదా, అక్కడ నేమ్ ఒక్కటి వాళ్ళకి నెగిటివ్ నెంబర్లో ఉంటే వాళ్ళకి ఎంత మంచి దశ వచ్చినా కూడా కలిసి రాదు. అప్పుడు మనం Name Correction అనేది ఇస్తాం. ఇప్పుడు నేను ఒక్కటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఎలా కరెక్షన్ చేస్తానంటే పెద్దవాళ్ళకి వాళ్ళకి ఒక లెటర్, అంటే లెటర్ అనేటప్పుడు ఒకటి యాడ్ చేస్తాము, లేదా ఒక లెటర్ రిమూవ్ చేస్తాము. మాక్సిమం ఒక లెటర్ యాడ్ చేసినప్పుడు వాళ్ళకి ఏ నంబర్ సెట్ అవుతుందో దాని ప్రకారం వాళ్ళకి జ్యోతిష్యంలో అంటే ఆస్ట్రో numerology దా మనం చూస్తాం కాబట్టి 100% ఈ numerology రిజల్ట్ కూడా అందులో వస్తుంది. అంటే ఇందులో కూడా రెండు ఫార్ములా ఉంటుంది. ఒకటి పైథాగరస్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, చాల్టియన్ది ఒకటి ఉంటుంది. నేను ఫాలో అయ్యేది చాల్టియన్ మెథడ్దా నేను ఫాలో అవుతాను. ఎందుకంటే దీన్ని నేను ఎన్నో లక్ష మందులకు అసలు కరెక్షన్ చేసిన తర్వాత ఆ రిజల్ట్ ఎలా ఉంది ఏంది అన్ని ఫుల్ రీసెర్చ్ చేశాను కాబట్టి సో ఏది కరెక్టో నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. అందుకే ఒకరికి నేమ్ పెట్టాలంటే అసలు వాళ్ళ జాతకం ఫుల్ అనలైజ్ చేసి చాల్టియన్ మెథడ్లోనే పెడతాను. అది మనం చిన్న పిల్లలైనా లేదు మిడిల్ ఏజ్ వాళ్ళైనా ఏజ్ అయిన వాళ్ళైనా అసలు వాళ్ళకి ఏం లేదు, అదే నేమ్తోనే పిలుస్తారు. కానీ కరెక్షన్ అనేటప్పుడు ఒక లెటర్ యాడ్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతో మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇప్పుడు కొంతమందిలో ఫెమిలియర్లో ఏం చేయవచ్చమంటే వాళ్ళు న్యూ నేమ్ కూడా పెట్టేసుకుంటారు. మీరు కూడా చూసే ఉండవచ్చేమో, సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఒక నేమ్ ఉండి అసలు సెట్ అవ్వకుండా కొన్ని రోజుల తర్వాత వేరే న్యూ నేమ్ పెట్టుకున్న తర్వాత చాలా మంచి పొజిషన్కి వచ్చిన వాళ్ళని మీరు చూసే ఉంటారు. అందులో ఒక లెటర్ కరెక్షన్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా డెవలప్ అయిన వాళ్ళు మనం చూసే ఉంటాం. అంటే ఒక numerology కి అంత బలం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. సో సంఖ్యాశాస్త్రం ఎట్లా అంటే ఈ 9 గ్రహాలు సంబంధించిందే ఉంటుంది కాబట్టి అది కూడా జాతక పరంగా పెట్టడము ఇంకా బాగుంటుంది. అంటే numerology లో ఎన్నో టైప్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నామంటే నేను ఆస్ట్రో numerology చూస్తాను. అందులో ఏంటంటే పిరమిడ్ numerology ఒకటి ఉంటుంది, ఫార్మెట్ numerology ఉంటుంది, ఇవన్నీ కూడా నాకు తెలుసు. కానీ ఏంటంటే నేను ఈ ఆస్ట్రో numerology ప్రకారం ఎందుకు పెడుతున్నానంటే ఈ 9 గ్రహాలు మన కంటి ముందుగా ఇది ఎలా ఉంది అని తెలిసిపోతుంది కదా. సో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి బాగుంటుంది. నేను ఇచ్చే Name correction చాలా మంచిగా ఉంటుంది.
చూసారు కదండి, జాతక పరంగా పేర్లు పెట్టేటప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అండ్ ఏజ్లో కరెక్ట్ చేసుకున్నా కూడా మంచిదే అని తెలుసుకున్నారు కదా. మీరు కూడా పేర్లు పెట్టేటప్పుడు ఎలా జాగ్రత్తలు వ్యవహరించాలో, ఇంకా డౌట్స్ క్లియర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి.